స్థితప్రజ్ఞుడు అన్న పాయింట్ మీద వెళ్తున్నాం. స్థితప్రజ్ఞుడు అన్న ఉన్నారంటే ఇదిగో మన మూమెంట్లో అద్భుతమైన మాస్టర్ మా ప్రభాకర్. ఎన్లైటన్మెంట్కి మరొక ఒక అతి తక్కువ మంది కనపడతారు. ఎన్లైటన్మెంట్గా నేను సెలెక్ట్ చేయమంటే అతి తక్కువ మంది సెలెక్ట్ చేస్తాను మన మూమెంట్లో ఉన్న వాళ్ళల్లో. అందులో ఆయన ఒకడు. ఎవరన్నా విమర్శించినా లేకపోతే ఏమన్నా కామెంట్ చేసినా అందులో పాల్గొండవు. నువ్వు ఒకవేళ ఏమన్నా చెప్పినా అది అంతేలే అంటాడు, కంప్లైంట్ తీసుకోడు. Patriji ఏ రూల్స్లో ఉన్నాడో అన్నిట్లో ఉంటాడు. No comments, no complaints, no judgement, no peeping into others life, no interference into others life. అన్నీ ఆ లక్షణాలన్నీ తనలో కనిపిస్తాయి నాకు. ఈ టాపికే మాట్లాడాలి. నువ్వు ఎలా ఉంటున్నావు అంత స్ట్రాంగ్గా. అప్పుడప్పుడు నేను కూడా టెస్ట్ చేయడానికి, బాబాయ్ వాడు ఇలా చేశాడు బాబాయ్, దాని వెనక ఏదో ఉంటుంది అంటాడు. అది అస్సలు పాల్గొండ, ఆ సాంగత్యంలో పాల్గొండవు. నేను మధ్య మధ్యలో గెలుకుతుంటాను వెళ్ళి, అలా కాదు వాడు అలా అన్నాడు, వాడు అలా అన్నం కరెక్ట్ కాదు కదా, దానికి ఏదో వెనకేదో ఉంటుందిలే అంటాడు. అస్సలు ఆ సాంగత్యంలో రాడు. నేను లాగాలని చాలాసార్లు ప్రయత్నం చేశాను, చాలాసార్లు పాస్ అయ్యాడు, కంగ్రాచులేషన్స్. అయితే అందులో అంత స్ట్రాంగ్ నువ్వు ఎలా నిలబడుతున్నావు, గురుగారి దగ్గర ఎలా పట్టుకున్నావు పాయింట్, ఇప్పుడు చాలామందికి అవసరం ఇది, అది చెప్పాలి.
ఆ, అది సంస్కారం ఉంటుంది. గట్టిగా చప్పట్లు కొడదాం బాబాయ్ కృష్ణకి. దానికి సంస్కార బలం కూడా ఉండాలి. నాకు అంటే నేనేం ఆ, అంతకుముందు పెద్ద పుస్తకాలు చదవలేదు, ఏమీ లేదు. నాకు మా బ్రదర్కి కానీ నాకు కంటిన్యూగా వచ్చిండేది ఈ సంస్కారం. మేము ఎవరి మాటలు ఎక్కువగా ఎవరిని వినిపించుకునేది కాదు. ఎవరు అడిగినా ఎవరు ఎన్ని కంప్లైంట్స్ చెప్పినా ఆ, మేము వినేవాళ్ళం కాదు. మా పని ఏదో మేము చేసుకుంటూ పోయేవాళ్ళం. అదే మాకి అలవాటుగా వచ్చేసింది అనమాట. సో లైఫ్లో అందరికీ బాబాయ్ చెప్పినట్లు ఆ, స్థితప్రజ్ఞత అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఆ సిచ్యువేషన్ వచ్చేప్పుడే తెలుస్తుంది. వినడం వేరు, అనుభవించడం వేరు. వినే వరకు చాలా హాయిగా ఉంటుంది, అలా ఉండొచ్చు, కానీ కానీ వచ్చిన సిచ్యువేషన్ అప్పుడు నిలబడడం అనేది చాలా ఇంపార్టెంట్. సో అది వచ్చినప్పుడే తెలుస్తుంది ఆ టెస్టింగ్ అనేది. కానీ అది మరి నాకు వచ్చిన ఆ స్థితప్రజ్ఞత, ఆ సిచ్యువేషన్ అనేది అంతా ఇంత కాదు. మరి దానికి ముఖ్యంగా మన మాస్టర్లు చాలా గొప్పవాళ్ళు. మన pyramid మాస్టర్లు అంత గొప్పవాళ్ళు నేను ఈ ప్రపంచంలో ఎక్కడా చూడలేదు. అందుకోసారి గట్టిగా చెప్పట్లకూడదు. దానికి ఆ స్థితప్రజ్ఞతకు కూడా మనం నిలబడడానికి వెనకాతలు ఎంతోమంది సపోర్ట్ చేశారు. అందులో వంశీ బాబాయ్ గారు ఒకరు, జగపతిరాజు సార్ ఒకరు. సార్ గట్టిగా చెప్పట్లకూడదు వాళ్ళిద్దరికీ కూడా. అంటే నేను తొణుకుతాను, తొణుకుతానంటే ఏదో మ్, అంటే ఏదైనా సరే తొనకడమే. నాకు అక్కడ పని చేయలేకపోయేవాడిని నేను. ఆ, మా జేతవనంలో అంటే అనుక్షణం మా బ్రదరే గుర్తుకొచ్చేవాడు. ఏ మూమెంట్ చూసినా మేమిద్దరం కలిసి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి మాట్లాడేవాళ్ళం, నడుచుకుంటూ వెళ్ళి పని చేసేవాళ్ళం, అన్ని డిసిజన్స్ తీసుకునేవాళ్ళం. ఒకసారిగా నేను ఒక్కనే చేయడం అనేదానికి నాకు పని చేయడానికి బాధ కాదు, కానీ ఆ ప్లేస్లో ఉండడానికి చాలా కష్టమయ్యేది.
సో అది చాలామందికి ఉంటుంది, బిడ్డను పోగొట్టుకున్న తల్లికి, భర్తను పోగొట్టుకున్న భార్యకి కానీ, ఇవన్నీ అది పోగొట్టుకున్న వాళ్ళకే తెలుస్తుంది. ఈ ఇది మాత్రం నేను బాగా చెప్పగలను. ఎవరైనా ఆ విషయాల గురించి పై పైన మాట్లాడితే అది వాళ్ళకి తెలియలేదు అని అర్థం, విన్న వాళ్ళకి. కానీ అనుభవించిన వాళ్ళకి మాత్రం నిజంగా తెలుస్తుంది ఆ లోటు. ఆ లోటులో మళ్ళీ రాను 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 నాకు నిలబడి ఉండేది మన pyramid మాస్టర్స్. వారికి నిజంగా శతకోటి ప్ర వందనాలు. వాళ్ళు ఎంతో నాకు ధైర్యం ఇచ్చి నిలబెట్టారు. నేను నిలబడ్డాను. మరి మళ్ళీ అర్థమవుతూ వచ్చింది ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. సో దాని తర్వాత నేను చాలా నేర్చుకున్నాను. ఓ అంతా ఇంత కాదు, కొన్ని జన్మలకు కావాల్సినంత స్థితప్రజ్ఞత వచ్చింది నాకు. ఈ జన్మకే కాదు, కొన్ని జన్మలకు కావాల్సినంత. ఏం కాదు, ఒకటైతే నాకు పూర్తి క్లారిటీ వచ్చింది. pyramid స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఏం జరిగినా అది అద్భుతమైన ప్రణాళిక కోసమే ఉంటుంది. ఇది ఒకటి నాకు ఫుల్ క్లారిటీ వచ్చింది. అంటే ఏ పని ఏం జరిగినా, ఏ సమస్య అన్నా వచ్చినా, ఏ నష్టమన్నా వచ్చినా, ఇంకో ఇబ్బంది వచ్చినా, ఇంకో గొప్ప పని మన దగ్గరకు వచ్చినా అది చాలా గొప్పగా జరగడానికే ఏది మాత్రం అనేది నాకు ఫుల్ క్లారిటీ వచ్చింది. మాకు ఆ సిచ్యువేషన్లో అప్పటికి మాత్రం తెలిసేది కాదు, కానీ కొన్ని సంవత్సరాల తర్వాత, కొద్ది రోజుల తర్వాత ఆ జరిగిన సంఘటన తాలూకా ఫలితాలు మళ్ళీ నేను చూశాను. ఆ ఫలితాలు చూసిన తర్వాత స్థితప్రజ్ఞత ఇంకా బాగా వచ్చింది. అంటే అనుభవించాలి కదా, ఇప్పుడు ఇప్పుడు ఎందుకు జరిగింది ఏంటి అనేది. దానికి ఎగ్జాంపుల్ సుధాకర్ ఉన్నారు. సుధాకర్ శరీరం వదిలినారు, నాకు తోడు లేరు, మరి బా బాధ ఉంది, ఒక రకమైన ఫీలింగ్ ఉంది, లోటు ఉంది, ఇవన్నీ ఉన్నాయి. కానీ నాకు కొన్ని సుధాకర్ ఉన్నంత వరకు నాకు సుధాకర్ ఒక బలం. సుధాకర్ శరీరం వదిలిన తర్వాత నాకు ఒక సుధాకర్ ఒక శక్తిగా మారాడు. అది మళ్ళీ తర్వాత తెలిసింది. ఏ ఒకసారి గట్టిగా చెప్పాలి కూడా, శక్తిగా మారాడు సుధాకర్. అది ఆ సుధాకర్ ఎలా అయిందంటే, ఇప్పుడు నాకు ముందు కొన్ని పనులు మాత్రమే తన ఇద్దరు మాట్లాడుకొని చేసేవాళ్ళము. ఇప్పుడు నాకేం కావాలో ఆ శక్తి ముందుగానే అరేంజ్ చేస్తాను. అది ఎంత గొప్ప అదృష్టం. అలా ఆ క్లారిటీ నాకు వచ్చింది, ఆ అనుభవం వచ్చింది నాకు, ఆ ప్రమాణం దొరికింది. సో ఓహో ఏం జరిగినా మన మంచికే. నాకు అట్లీస్ట్ ఎక్కడికన్నా వెళ్ళాలి, ఆ క్షణం నేను వెళ్ళలేకపోయినా కూడా నాకు అప్పుడు ఓహో మా వాడు వేరే అరేంజ్ చేశాడు, ఏదో ఆ సమయానికి వెళ్ళాలని నాకు తెలిసిపోతుంది.
సో అలా ఒక శక్తిగా మారింది. అంటే దానికంటే ముందు నేను నిలబడ్డా, ఇది వెరీ ముఖ్యం. దానికంటే ముందు నిలబడ్డానికి కారణం మన మాస్టర్స్. మరి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం ఈ విషయంలో. ప్రతి pyramid మాస్టర్కి నిజంగా మన pssm మూమెంట్ చాలా వెనకాతలు ఉండి సపోర్ట్ చేస్తూ ఉంది. ఇది యూనివర్సల్ ప్లాను, పత్రి సార్ ప్లాను అంత అద్భుతంగా ఉండడానికి జరిగింది. మరి అలా నా జీవితంలో అలా నాకు ఆ స్థితప్రజ్ఞత వచ్చింది. మొట్టమొదటి నా సంస్కారము, రెండవది నాకున్న మన మాస్టర్సు. అలా నిలపడం వల్ల ఈరోజు జేతవనంలో అంత గొప్పగా కార్యక్రమాలు చేసుకుంటున్నాము మనం అందరం కలిసి. ఎవరు వచ్చినా అక్కడ అన్నీ జరుగుతుంది. ఏదైనా నాకు ఒక శక్తి నా వెంటుండి నడిపిస్తుంది అనేదానికి నాకు బాగా అద్భుతం. ఇందులో ముగ్గురిని బాగా నేను ఎప్పుడు నిరంతరం కొలుస్తూ ఉంటాను. ఒకరు పత్రి సారు, ఒకరు నందా సారు, ఒకరు సుధాకర్. వీరి ముగ్గురికి మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. తర్వాత pyramid స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ నాకు బాగా అర్థమైంది ఒకటి ఏంటంటే, ప్రాపంచికలో విషయంలో pyramid స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో అందరూ బికార్లు అవుతారు, ఇది ఖచ్చితం, ఇది పక్కా. ప్రాపంచికంలో అందరూ బికార్లు అవుతారు, కానీ ఆధ్యాత్మికతలో వాడు నవాబ్ అవుతాడు, హండ్రెడ్ పర్సెంట్ నవాబ్ అవుతాడు. అందులో ఎవ్వడు దాన్ని అందులో ఇంకేం లేదు, డౌటే లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎంతోమంది ఉన్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు వచ్చారు ఈ ఈ పని పట్టుకొని ఈ మహాకరుణ ధ్యాన మహాచక్రానికి ఈ అడవిలోకి ఇక్కడికి వచ్చారు. వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళకేమి మనం అనుకుంటాం వీళ్ళకి ఏదో పని లేదేమో, వీళ్ళు ఎక్కడ చూసినా కనపడుతున్నారేమో అని అనుకుంటాం. కానీ నిజంగా అది చాలా తప్పండి. వాళ్ళ సంస్కార పుణ్యంలో వాళ్ళు ఎన్నో ఇంతకు ముందు మంచి పనులు చేసి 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 గొప్ప అన్ని అనుభవాలు పొంది ఇప్పుడు నిరంతరము ఈ కార్యక్రమానికి వచ్చేంత అవకాశం యూనివర్స్ కల్పించింది. అంత గట్టిగా చప్పట్లు కొట్టాలి, అంత ఈజీ ఏం దొరకదు అది. అంత ఈ ఇప్పుడు నేనున్నాను, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళలేను, అంత ఈజీ కాదు. ఒక పర్టికులర్ ఒక పార్ట్కి ఎంచుకొని వెళ్ళాలి. బాబాయ్ ఉన్నాడు, కానీ కొంతమంది మాత్రము ఎక్కడికి వచ్చినా ఆ ఆ ప్రదేశానికి వస్తారు, అక్కడ ఉండాల్సిన అక్కడ కావాల్సిన పనులన్నీ చేసేస్తారు, మళ్ళీ బ్యాగ్ సర్దుకుంటారు, ఇంకో చోటకి వెళ్ళిపోతారు. ఇంత ఈ యూనివర్స్ ప్లాను ఇంత అద్భుతము ఏంటంటే వాళ్ళకి గతంలో వాళ్ళు చేసుకున్నంత పుణ్యఫలమే అది. నిజంగా అటువంటి గ్రేట్ మాస్టర్స్కి మరొకసారి ధన్యవాదాలు. అలా ఎంతోమంది పిఎస్ఎస్ఎంని వెనకుండి కనపడకుండా నడిపిస్తున్న వారు, వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, సో pyramid స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో ఉన్నాము అంటే మనం అందరం నవాబులం, అదే చక్ర మనం అందరం చక్రవర్తులం, మనకేమీ కొదవ ఉండదు, అన్నీ జరిగిపోతాయి సార్. నాకైతే బాబాయ్ నాకు అన్నీ బాగా జరుగుతున్నాయి, ఏ ఇబ్బంది లేదు. అందరికీ అదే జరుగుతుంది, అందరికీ అదే ఫార్ములాని, ఎవరికి ఏమీ కాదు. కానీ మనం నిలబడాలి, కొంచెం తట్టుకొని ఉండాలి. సో ఎవరికైనా సరే, ఏ సమస్యలైనా, కుటుంబం సమస్య అయినా సరే, ప్రాపంచిక సమస్య అయినా సరే, కానీ ఇక్కడ ఎప్పుడు చెప్తుంటాడు బాబాయ్, ధర్మాన్ని వదలకూడదు, సత్యాన్ని వదలకూడదు.
ఈ ఇవి ఇక్కడ ఎప్పుడు జరుగుతాయి అంటే ఇవి ఈ మనం చేసే పనులు కూడా దీనికి రిలేటెడే ఉండాలి. మళ్ళీ మన స్వార్థం కోసమో ఇంకో దానికోసమో మనం కనుక వాడుకుంటే అక్కడ చాలా దెబ్బడిపోతుంది. ఇక్కడ మాత్రం ఈ మూమెంట్లో మాత్రం నువ్వు కంపల్సరీగా డెడికేటెడ్గా ఈ ఈ ఇందుకోసమే నువ్వు పని చేస్తూ ఉంటే నీకు కావాల్సింది అది ఎంత బ ఎంత పెద్దదైనా సరే దానికి సరిపడేంత అన్ని ఏర్పాట్లు నీకు యూనివర్స్ చేస్తుంది. అందులో నా నా జీవితమే అది దానికి ఒక పెద్ద ఉదాహరణ. సో ఇంకా ఒక క్లారిటీ వచ్చేసింది, ఇంకేం కాదని తెలిసిపోయింది. ఇంకా ఆటోమేటిక్గా స్థితప్రజ్ఞత అనేది ఉండనే ఉంటుంది ఎవరికైనా. సో ముఖ్యంగా అన్నిటికంటే గొప్పది అనుభవమే జ్ఞానం. సో అనుభవంకి మించిన జ్ఞానం ఇంకొకటి లేదు. నువ్వు ఎంత పాండిత్యమన్నా చదువు, కొన్ని వేల పుస్తకాలు తిరిగాయి, నువ్వేమన్నా చేసుకో, కానీ అనుభవానికి మించిన జ్ఞానం ఇంకొకటి రాదు. నాకు వచ్చిన అనుభవము, నాకు ఈ స్థితప్రజ్ఞత అనేది ఉంది. అది ఎన్ని లక్ష పుస్తకాలు చదివితే నీకు వస్తుంది? ఇంపాసిబుల్. ఆ అనుభవం రావాలి, ఆ అనుభవమే జ్ఞానం. సో అది ఉంటుంది, కొంచెం నిన్ను ముందరకు తీసుకెళ్తుంది. కానీ ఆ అనుభవం అనేది ఇంపార్టెంట్. ఏదన్నా రాని దాన్ని స్వీకరించండి, అలో చేయండి, దాన్ని అలా చూడండి. దాని తర్వాత వచ్చే ఫలితాల్ని మళ్ళీ మీరు చూస్తారు, మీరే చూస్తారు ఎంత గొప్పగా ఉంటాయి. So thank you very much. Thank you బాబాయ్.